హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి పాత బెల్లంతో
హెల్దీ బొబ్బట్లు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. బొబ్బట్లు అంటే ఇష్టం లేని వాళ్ళు ఉంటారు కదా, దాన్ని మనం కొంచెం హెల్దీగా చేద్దాము. పాతకాలం పద్ధతిలో పాత బెల్లంతో హెల్దీగా ఎలా తయారు చేయాలో చూద్దాము. దానికి ముందుగా మన ఛానల్కి ఒక్క లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఒక కప్పున్నర వరకు మైదా పిండి తీసుకోవాలి. ముందు మనం పిండి కలిపేసి పెట్టుకున్నట్లయితే బాగా నానుతుంది. కొద్దిగా సాల్ట్ వేసుకుని అలాగే ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసేసుకుని ఆయిల్ అంతా పిండికి పట్టేటట్టు ఇలా కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ కొంచెం లూజ్గా కలుపుకోవాలి. మరి చపాతీ పిండిలా కాకుండా కొద్ది లూజ్ ఉండాలి, అప్పుడే మనకి బాగా సాగుతుంది. తర్వాత పైనుండి కొంచెం నూనె పోసేసి నూనెలో నానబెట్టాలి. ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేయాలి. నూనెలో బాగా నానుతుంది. తర్వాత ఒక కప్పు శనగపప్పు తీసుకుని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. ముందు నానబెట్టుకున్నట్లయితే మనకి త్వరగా ఉడికిపోతుంది. ఇప్పుడు కుక్కర్లో వేసేసుకుని ఒక కప్పు వరకు వాటర్ వేసుకుందాం. వాటర్ వేసేసుకుని మూడు విజిల్స్ వేయించుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో మూడు విజిల్స్కే. ముందే డైరెక్ట్గా పప్పు పెట్టాలంటే కనుక ఐదు విజిల్స్ వేయించుకోవాలి, నానబెట్టకుండా పెట్టాలంటే. చూడండి, తర్వాత ఒక జాలిగట్టు తీసుకుని వడగట్టేసుకోవాలి. వాటర్ ఏమి ఉండకూడదు, లేకపోతే ప్యాన్ కింద అయినా వేసుకోవాలి. పొడిగా ఉండాలన్నమాట, తేమ ఎక్కువ ఉండకూడదు. తర్వాత పాన్లో వేసేసుకుని మిక్సీ పట్టుకున్నది ముద్దని బెల్లం కప్పున్నర వరకు బెల్లం పొడి వేసుకోవాలి, పాత బెల్లం పొడి. మంటని సిమ్లో పెట్టుకుని మొత్తం అంతా కలిపేసుకోవాలి. వేడికి కరిగిపోతుంది, వాటర్ ఏమి వేయక్కర్లేదు. పాత బెల్లం కాబట్టి మనకి నల్లగా ఉంటుంది, ఎల్లో కలర్లో ఉండదు. అదే కొత్త బెల్లం అయితే కనుక ఎల్లో కలర్లో ఉంటుంది. పాత బెల్లం అయితే హెల్త్కి చాలా మంచిది కదా. చూడండి, ముద్దలో వచ్చేసింది, కరిగిపోయింది బెల్లం. ఇప్పుడు దీన్ని సిమ్లో పెట్టుకుని ఒక పది నిమిషాలు కానీ ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఒక స్పూన్ వరకు నెయ్యి కూడా వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఒక పావు స్పూన్ వరకు, పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. పది నిమిషాలు ఉడికేసరికి గట్టిపడిపోతుంది. పాన్ కంటుకోకుండా వచ్చేసినట్లయితే మనకి ఉడికిపోయినట్టు. పాకం కరెక్ట్గా చూసుకోవాలి, మరి గట్టిగానే ఉండకూడదు, మరి లూజ్గానే ఉండకూడదు. చూడండి, ఇంక ఇలా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మనం స్టవ్ ఆపేసరికి గట్టిగా అయిపోతుంది. చూడండి, చల్లారేసరికి గట్టిగా అయింది. ఇప్పుడు ఉండ చుట్టడానికి వచ్చేస్తుంది.
ఇప్పుడు పిండి తీసుకుని పూర్ణం లడ్డు కన్నా చిన్నది ఉండాలి. చూడండి, ఈ విధంగా తీసుకుని కొంచెం చిన్న చపాతీలా చేసుకుని తర్వాత పూర్ణం పెట్టేసుకోవాలి. లోపల పూర్ణం పెట్టేసేసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా కవర్ చేసుకోవాలి. మనం పిండి కలిపి దాంట్లోనే ఉంటుంది. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా సాగుతుంది. ఆ ఎక్స్ట్రా పిండి తీసేసుకుని ఒక బటర్ పేపర్ కానీ లేకపోతే లేదా అరిటాకైనా తీసుకుని ఆయిల్ రాసుకోవాలి. మనం నానబెట్టిన ఆయిల్ ఉంది కదా, దాంతో చూడండి చేతితోటే ఇలా స్ప్రెడ్ చేసినట్టు చేస్తే రౌండ్గా వచ్చేస్తుంది. ఎంతైనా సాగుతుంది. పైన కూడా బటర్ పేపర్ వేసి కూడా మనం చేసుకోవచ్చు కావాలంటే. చూస్తున్నారు కదా ఎలా సాగుతుందో. బటర్ పేపర్ అరిటాకు లేకపోతే కనుక పాలిథిన్ పేపర్లు ఉంటాయి కదా కవర్స్, ఆ కవర్తో అన్నా చేసుకోవచ్చు ఆయిల్ రాసేసుకుని. ఇప్పుడు స్టవ్ పైన నాన్ స్టిక్ పానం పెట్టుకుని దోశ ప్యాన్ పెట్టుకుని నెయ్యితోటి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి మంటని. చుట్టూ నెయ్యి వేసేసుకుని రెండు వైపులా ఈవెన్గా కాల్చుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే బొబ్బట్టు రెడీ అవుతుంది. ఏ పండగ అయినా సరే ఈజీగా చేసేసుకోవచ్చు. అంతేనండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.